హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఎంతో మేలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారెంటీలు ఒక్కొక్క గ్యారెంటీ అనేది అమలు చేస్తుంది. ఈ కోవకు చెందిందే తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం రైతు బంధు పథకంతో డబ్బులు అనేది వేయడంతో చాలా మందికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు రావడంతో విలేజ్ల వారీగా చూసుకున్నట్లయితే 50 ఎకరాలు 100 ఎకరాలు ఉన్న వారికి 5 లక్షలు 10 లక్షలు ఇలా వచ్చాయని చెప్పేసి అప్పుడు లిమిట్ అనేది ఉండాలి, కొత్త విధానం సాగు చేసిన వారికే ఇస్తే బాగుంటుందని చెప్పేసి రైతులు గత ప్రభుత్వంలో ఇచ్చేటువంటి పైసల కంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఎకరానికి 15,000 రూపాయలు అనేది అందజేస్తామని చెప్పడంతో రైతులు ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం అయితే చేపట్టారు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతు బంధు స్టార్టింగ్ లో ఇవ్వడం, తర్వాత వచ్చేసి ఇక వానాకాలం ఇటీవల కాలం 2 సార్లు మాత్రమే మనకు రైతు భరోసా పైసలు అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. ముందుకు రైతు బంధుగా ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు వానాకాలం సంబంధించి విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లోనే రైతు భరోసా పైసలు అనేది ఇక 500 రూపాయలు ఇలా ఎక్స్ట్రా ఇచ్చేసి మొత్తం మీద 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దీనిపైన యాసంగి పైసలు ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఎవరికి ఇవ్వబోతున్నారు, ఏంటి, ఇక పెరిగినటువంటి అంటే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకైతే రిలీజ్ చేస్తామని చెప్పారు కదా. గతంలో మాదిరిగా ఏదైనా ఈసారి కొత్త రూల్స్ అయితే ఉండబోతున్నాయి. ఇందుకు సంబంధించి అప్డేట్స్ అనేది రావడం జరిగిందనమాట రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశంలో ముఖ్యంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 2019లో ఈ పథకాన్ని ప్రారంభించారు కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు సో విడతకు 2,000 రూపాయల చొప్పున వచ్చేసి మొత్తం 20 విడతల నుంచి అంటే 20,000 రూపాయల పైగా అయితే అకౌంట్లో అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు 21వ విడత కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారందరికీ బిగ్ అలర్ట్ అయితే రావడం జరిగిందన్నమాట. దాదాపు ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మంది గణనీయంగా సంఖ్య అయితే తగ్గింది. దేశవ్యాప్తంగా కూడా దాదాపు 35 లక్షల పైగా అయితే ఈ పేర్లను తొలగించారనమాట. ఎందుకు తొలగిస్తున్నారు ఏంటి, ఇక తెలంగాణ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయాలని చూస్తున్నారు. ఇక ఎవరెవరికి రాబోతున్నాయి, ఎంత మొత్తంలో, దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. కిసాన్ రైతు భరోసా పైసలు ఇక ఎవరెవరికి ముందుగా వేయబోతున్నారు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. రైతులందరికీ సంబంధించి భూభారతి పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆర్ఓఆర్ చట్టం 2025 అమల్లోకి వచ్చిన లక్షలాది మంది దరఖాస్తులు పెండింగ్లో ఉండడానికి అధికారులు కాస్త నిర్లక్ష్యం కూడా వహిస్తున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్ఎస్ఆర్ మిస్ మ్యాచ్ అంటూ లెక్క లేని సార్లు అప్లికేషన్ రిజెక్ట్ చేస్తున్నారంట. గట్టిగా అడిగితే ఇంకా మమ్మల్ని ఏం చేయమంటారు, సర్వర్ నెంబర్లో విస్తీర్ణం పెరిగింది, ఎవరిది తీసేయాలంటూ ఎదురు ప్రశ్నిస్తారు. కాసరా పహాని ఉండాల్సిన దానికంటే అధికంగా ఉందని, సిస్టమ్ యాక్సెస్ చేయడం లేదంటూ బకాయిస్తున్నారట. రాష్ట్రంలో ప్రతి ఊర్లో 20 నుంచి 30% సర్వే నెంబర్లు సత్వర కంటే ప్రస్తుతం ఉన్న రికార్డులో భూమి ఎక్కువగా ఉందని, లేని భూమి హక్కులు పొందారు. జస్ట్ ఆర్ఓఆర్ రికార్డు పరిశీలించి అక్రమంగా విస్తీర్ణం కలిగిన వారిని సుమోటోగా తొలగించే అధికారం అయితే తహసీల్దార్లకు అయితే ఉందన్నమాట. సో మరొక చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక నుంచి రేషన్ కార్డు ఉంటేనే ఇవన్నీ కూడా వర్తిస్తాయి అనమాట. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ పెద్ద ఎత్తున అనర్హులు పొందుతున్నారన్న ఆరోపణలతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ దరఖాస్తుకు రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేసిందనమాట, లింక్ చేసింది. అంటే ఇకపైన రేషన్ కార్డు ఉంటేనే ఆదాయ ధృవీకరణ పత్రాలు అనేది వస్తుందన్నమాట. మీ సేవ సెంటర్లో కూడా రేషన్ కార్డు లేని వారు అప్లై చేస్తే మిస్సింగ్ ఫుడ్ సెక్యూరిటీ కార్డు అని మెసేజ్ కూడా వస్తుందన్నమాట. దీంతో అనర్హులు అడ్డుకట్ట వేయొచ్చు అని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. దీంతో ఇక రేషన్ కార్డు చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. మంది అడుగుతున్నారు తమకు రేషన్ కార్డు లేవన్నమాట. ఇక చాలా మంది తమకు రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే రైతులకు సంబంధించి ఎంతో మంది ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఇందులో వచ్చేసి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షత ముఖ్యంగా క్యాబినెట్ భేటీ అయితే కాబోతుందన్నమాట. ఇందులో దాదాపు భేటీలో ప్రధానంగా 50 అంశాల పైగా వీటిలో చర్చించే అంశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుందన్నమాట. సో మొత్తం మీద చాలా కీలక అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. రైతులందరికీ గుడ్ న్యూస్ అండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక 2 రోజుల్లోనే రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలు జమ. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి తాజాగా వచ్చేసి 21 విడత కోసం ఎదురు చూస్తున్న వారి అందరికీ గుడ్ న్యూస్ అనమాట. 19వ తేదీన ప్రధాని మోదీ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేయనున్నారు. దీనివల్ల ఏదైతే లబ్ధి పొందుతున్న వారి సంఖ్య దాదాపు కోట్లాది రూపాయలు అనేది ఇప్పటికే లక్షల కోట్ల రూపాయలు అనేది అన్నదాత ఖాతాల్లో డిబిడి పద్ధతిలో జమ చేయడం జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 21 విడతకు సంబంధించి సో ఎప్పుడు జమ అవుతాయి ఏందని చాలామంది అయితే ఎదురు చూశారు. ఇక దీనికి సంబంధించి తెరపడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే 19వ తారీఖు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే 21 విడత నిధులు అనేది హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాల్లో విడుదలైతే చేయడం జరిగింది. దీనికి ప్రధానంగా వరద ప్రభావిత రాష్ట్రాలు కాబట్టి ఇక్కడ ముందుగానే రిలీజ్ చేసినట్లు చెప్తున్నారనమాట. సో ప్రధానమంత్రి ముఖ్యంగా కిసాన్ సమ్మాన్ యోజనకు సంబంధించి ఈకేవైసీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ కూడా కలిగి ఉండాలి. మీ ఖాతాలో డబ్బులు జమ అయినప్పుడు అలర్ట్ కూడా వస్తుంది కాబట్టి బ్యాంకు వెళ్ళి డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ యాక్టివ్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ కేవైసీ ఆన్లైన్లో చేసుకోవచ్చు లేదా కామన్ సెంటర్లో కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి 20 విడత పొందిన వారు ఇప్పుడు 21 విడత క్లియర్గా ఉన్న వారికి తప్పనిసరిగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే కేంద్రం నుంచి రాష్ట్రాల సహకారంతో రాష్ట్ర ప్రభుత్వాలకైతే ఇక ముఖ్యంగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు మాకు ఇక రైతు భరోసాకు సంబంధించి అంతకంటే ముందు పిఎం కిసాన్ పైసలు కూడా రావడం లేదని అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఇక అధికారులు కూడా ఇటీవల కాలంలో త్వరలోనే ఇక మరోసారి పత్రాలు అన్ని ఇచ్చినా కూడా ఈసారి వస్తాయని చెప్పేసి రైతులు కూడా ఆశగా ఎదురుస్తున్నారు. చాలా పోయినసారి 17, 18, 20 విడతలు కూడా రాలేదంటున్నారు. ఈసారి వారు అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నా తప్పనిసరిగా రావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పటి వరకు రాష్ట్రాల ఎకరానికి ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఇక సాగు ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా 9,600 రూపాయలనే సబ్సిడీ రూపంలో అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి అందించారనమాట. సో ఎందుకంటే ఇక ఉద్యానవన శాఖను కలవాల్సి అయితే ఉంటుంది. కూరగాయలు ఎవరైతే సాగు చేస్తారో ఎకరానికి సబ్సిడీ రూపంలో అందిస్తామని చెప్పారు. అయినా కూడా సాధ్యమైనంత వరకు పంటలు వేసినట్లయితే సబ్సిడీ అనేది పొందొచ్చని భావిస్తున్నారనమాట రైతాంగం. ఎందుకంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఆశగా ఎదురు చూస్తున్నది అంటే యాసంగి పైసలకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇక కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం తొందర తొందర వచ్చింది. అంటే ఇక ఎకరాల వారీగా నవంబర్ నెల వచ్చిందంటే ఇక అంతకంటే ముందే పైసలు అనేది వచ్చే విధంగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు మెసేజ్లు అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యంగా కాంగ్రెస్ సర్కార్ అయితే దీనిపైన ఎవరైతే అధికారికంగా ప్రకటన చేసినప్పుడు మాత్రమే పైసలు అనేది రిలీజ్ అవుతుంది అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇక ముఖ్యంగా యాసంగి సీజన్ సంబంధించి ఇటీవల కాలంలో వర్షాల ప్రభావంతో ఇక పెట్టుబడి కూడా చాలా మందికి మిగలలేదనే విధంగా రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. దీనిపైన ప్రభుత్వం త్వరగా సత్వరమైన నిర్ణయం తీసుకొని రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది గతంలో 6,000 రూపాయల మాదిరిగా కాకుండా ఈసారి 7,500 రూపాయల చొప్పున ఎకరానికి రెండు విడతలు వచ్చేసి 15,000 రూపాయలు అందించాలని రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంబంధించి ముఖ్యంగా రేపు మనకు కేబినెట్ భేటీ అయితే ఉండబోతుంది కాబట్టి ఇందులో వచ్చేసి ప్రధానంగా స్థానిక సంస్థల ఎలక్షన్ల పైన చర్చించే అవకాశాలు అయితే ఉంది. దీనికి ప్రధానంగా ముఖ్యంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు అనగా గ్రామ స్థాయిలో ఉంటాయి కాబట్టి ఇందులో ఆసరా పెన్షన్లు మిగతా రైతాంగం కూడా గ్రామీణ స్థాయిలో ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ పథకాలపైన ముందుకెళ్ళాలి. అదేవిధంగా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఇక ఇతరత్ర అంశాలపైన ప్రధానంగా చర్చించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే సో ఇక గుడ్ న్యూస్ అనేది వినబోతున్నట్లు పలు అప్డేట్స్ సోషల్ మీడియాలో అందుతున్నాయి అనమాట. చూడాలి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఎప్పటికప్పుడు. సరైనా ఇక ఎకరానికి 15,000 రూపాయలు రెండు విడతలు కలిపి వేస్తారా లేదంటే చివరాఖరి నుంచి డబ్బులు రిలీజ్ చేస్తారా అనేది మరింత స్పష్టత కోరుతున్నారు రైతాంగం కూడా. తప్పనిసరిగా ఇక రైతు భరోసా కంటే ముందు పిఎం కిసాన్ పైసలు అనేది అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. మీ అకౌంట్లో అనేది యాక్టివ్లో అయితే ఉంచుకోండి. ప్రభుత్వం నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు అనగా కేంద్రం నుంచి కూడా ఎటువంటి ప్రభుత్వ పథకాలు రైతులకు సంబంధించి వచ్చినా కూడా వెంటనే వీడియో రూపంలో అందించడం అయితే జరుగుతుందన్నమాట.